నా పేరు సంతోష్ కుమార్ నాయుడు అండి. నేను పుట్టింది నెల్లూరైనా పెరిగింది హైదరాబాదు. ఇక్కడ కనీసం నాలుగు సార్లు ఓటేసాను. ఇప్పుడు Maganti Gopinath గారు చాలా చాలా మంచి పనులు చేశారు. అన్న అన్న చేసిన విధానం ఎవరు చేయలేకపోయారు. ఆయన చేసిన విధానం ఒక ఖైరతాబాదు ఆయన చేసినట్టుగా చేశాడు అనమాట. ఇప్పుడు మన ఖైరతాబాద్ ఉన్నారు కదా,
Danam Nagender,
పీజీ పీజేఆర్ ఆయన చేసినట్టుగా బాగా చేశారు.
పీజేఆర్
ఇప్పుడు ఈయన ఈయన తరపు నుంచి ఇంకొక ఆయన వస్తున్నాడు. ఆయన పేరు మర్చిపోయినా అండి. ఆయన పేరు ఏం పేరండి?
వాళ్ళ కో వాళ్ళ అన్న కొడుకు, పేరు నాకు అంత ఐడియా.
అన్న కొడుకు. ఏం పేరు ఏం పేరు పేరు నాకు ఐడియా ఉంది, గుర్తు రావట్లేదు. అయితే ఇప్పుడు దానం సంబంధించి ఆయనకి మన టీఆర్ఎస్లో ఆయనకి ఒక విలువ ఇచ్చారు, రమ్మని చెప్పారు కేసీఆర్ గారు.
అవును,
కేసీఆర్ గారు ఆయన రమ్మని చెప్పండి, మళ్ళీ మీరు రాండి సీఎంగా. ఇంకోటి, మీరు ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలండి. పేదవాళ్ళకి అన్నదానం చేయాలడం అలాంటిది ఏదైనా చేయండి. మీరు చాలా చేశారండి మీరు ఉన్నప్పుడు. ఇప్పుడు చాలా నడవట్లేదు. అంటే నేను ఇప్పుడు ఈ సీఎం గురించి ఏం మాట్లాడట్లేదు నేను, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడట్లేదు. కాకపోతే అప్పట్లో ఉన్న ఆలోచనలు వేరే ఉండే, ఇప్పుడు అంతా Congress ప్రభుత్వం అనేది నేను తప్పు మాట్లాడట్లేదు. ఒకటి చెప్తానండి, ఎవరు వచ్చినా ప్రజలకు న్యాయం చేసేవాళ్ళు, ప్రజలకి ఒక వెలుగు కోరుకునే వాళ్ళు పైకి వస్తారండి. అంటే పైకి వస్తారంటే డబ్బుల గురించి చేయకూడదండి. ఏదన్నా వీలైతే మనం ఏదన్నా చేద్దాం, వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, లేకపోతే పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, లేకపోతే ఏదన్నా వాళ్ళకి బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వడం కానీ, లేకపోతే అన్నం పెట్టడం కానీ, రోజుకి అన్నం పెట్టడం కానీ, అలాంటి విషయాలు చేస్తే మీకు మంచిగా ఉంటుంది.
అభివృద్ధి కార్యక్రమం చేయాలి.
మన దానం రా నాగే Danam Nagender గారి గురించి చెప్పాలంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి అండి. ఇంకోటి ఆయన
ఇప్పుడు మరి ప్రస్తుతం ఆయన Congress లో ఉన్నాడు కదా, ఆయనకు పోటీ చేసేయడానికి అవకాశం ఇచ్చేటట్టు లేదు. ఎట్లా చేస్తే బాగుంటది?
లేదండి, పక్కా వస్తాడు,
పక్కా ఇస్తుంది పార్టీ.
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఎందుకంటే పిలిచిందే టీ మన కేసీఆర్. ఆయన వచ్చింది ఇప్పుడు ఏ ఏది ప్రభుత్వం
ఇప్పుడు Congress ప్రభుత్వంలో ఉన్నాడు ఆయన.
అయితే ఇప్పుడు Danam Nagender గారి గురించి చెప్పాలంటే ఆయనకి ఒక విషయం ఉంది, ఆయనకి తెలుసు ప్రజలకు ఏం కావాలనేది. అంటే
ఇక ఆయన ఆయన నిలబడితే బాగుంటుంది అని అంటున్నారు.
ఆయన నిలబడితేనే బాగుంటుందండి.
సరే, thank you.
జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూషన్లో ఆయన నిలబడితే ప్రతి ఒక్క ప్రజలు పేదోడి దగ్గర నుంచి మిడిల్ క్లాస్ దగ్గర నుంచి హై క్లాస్ వదిలేసేయండి, వాళ్ళు ఎట్లా బతుకుతారు.
అంటే వాళ్ళకు కూడా చేస్తారు. నా మనకు కావాల్సింది ఫస్ట్ మిడిల్ క్లాసు. పేదోళ్ళు బాగుపడతారు, పెద్దోళ్ళు బాగుపడతారు. మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి ప్రాబ్లం. ఆయన మిడిల్ క్లాస్ గురించి బాగా ఆలోచిస్తారు. Danam Nagender రెడ్డి గారు, మీరు కొంచెం చేయండి సార్. మీ సపోర్ట్ నేనున్నాను, నాతో పాటు ఎన్నో కోట్ల మంది ఉన్నారు. మీరు కొంచెం చేస్తే ప్రజలకు బాగుపడుతుంది, మీరు నాయకుడు అవుతారు, మీరు నెక్స్ట్ కూడా మంచిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అసలు ఏ పార్టీ నుంచి గెలిచే వారికి ఎక్కువ అవకాశం ఉందంటారు? ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్సీ కవి మాజీ ఎమ్మెల్సీ Kavitha కూడా నేనే గెలుస్తా అంటుంది, నేను పార్టీ నా జాగృతి పార్టీ తరఫు నుంచి పోటీ చేసి నేనే గెలుస్తా అంటుంది. అసలు ఈ మూడు పార్టీలను తొక్కేసి ఆమె గెలుస్తుంది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Manivardhan.
మీ పేరు చెప్పి మాట్లాడు.
First of all Kavitha గారు మాట్లాడేది కొంచెం హాస్యాస్పదంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటారంటే అసలు ఇప్పుడే ఆమె బయటకు వచ్చింది. అసలు ఆమె కా- జాగృతి పార్టీ అని ఒకటి పెట్టుకుంది. కాకపోతే అసలు కార్యకర్తలు ఉన్నారా లేకపోతే అందులో నాయకులు ఉన్నారా అనేది వేరే విషయము. ఇంకేందంటారంటే ఆమె చెప్తుంది ఎట్లాగైనా. ఎందుకంటారంటే ఈ బ- పార్టీ నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఏమైనా అయిపోవచ్చు, నేను గెలుస్తా, ప్రతి వాళ్ళు గెలుస్తానే చెప్తారు, నేను ఓడిపోతాను ఎవరు ఎలక్షన్లకు దిగరు. ఇంకేందంటారంటే నా అభిప్రాయం ఏంటంటారంటే రెండు పార్టీల మధ్య గట్టి పోటీ ఉండొచ్చు, Congress లేదంటే BRS. ఇంకేందంటారంటే Congress వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే Kavitha బయటికి వెళ్ళింది కాబట్టి ఒక అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. సొంత బిడ్డనే చూసుకోవాలి ఇప్పుడు బై ఎలక్షన్లకు వచ్చే అనేది. Kavitha వల్ల కూడా కొంచెము బి మన BRS పార్టీకి కొంచెం డ్యామేజ్ జరిగే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
పార్టీ
ఇంకేందంటారంటే ఇక్కడ నవీన్ యాదవ్ అనేట యూత్లో ఫాలోయింగ్ ఎక్కువ ఉంది ఇక్కడ ఆయన. అక్కడ కూడా అలా క- Maganti Gopinath వాళ్ళ వైపున ఏదో క్యాండిడేట్ దింపుతా అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రచారం కూడా వాళ్ళ కూతురు వాళ్ళ ప్రచారం కూడా కొంచెం అందుకున్నారు. ఇక్కడ కూడా కొంచెం తొందరగా అనౌన్స్ చేసేస్తే కొంచెం ఇప్పుడు పార్టీ ఏంటంటారంటే by-elections కాబట్టి పోటాపోటీ ఉంటుంది. ఇంతకుముందు BRS ఇక్కడ గట్టి పోటీ ఇచ్చింది, ఇన్నిసార్లు గెలుచుకుంటూ వచ్చింది కాబట్టి వీళ్ళు కూడా తొందరగా అనౌన్స్ చేసేసి కొంచెం ఇప్పటి నుంచే కొంచెం జనాలకు వెళ్ళిపోతే కొంచెం మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
కానీ తెలంగాణలో మాత్రం ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ అనే ఇష్యూ అయితే బాగా నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు Maganti Gopinath అనే వ్యక్తి ఆంధ్ర, ఆయన ఇక్కడ సెటిలరు. మరి ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ప్రియారిటీ ఇవ్వాలి, తెలంగాణ వాళ్ళు ఉన్నట్లయితే మేము వాళ్ళకి మాత్రమే ఓటేస్తామని చాలా మంది అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
ఓటే ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరు ఓటేసినా కానీ. ఇంకేందంటారంటే మన కాన్స్టిట్యూషన్లో ఏందంటారంటే ఎవరు ఎక్కడి నుంచి అయినా పోటీ చేసే హక్కు ఉంది మన భారతదేశంలో. అలా అని చెప్పేసి ఇక్కడ నుంచి అక్కడ నుంచి అని కాదు, మనకు ఎవరు అభివృద్ధి చేస్తారు అనేది కావాలి మనకు. ఆయన మంచి చేశాడు కాబట్టి ఆ ప్రజలు ఎన్నిసార్లు ఆయనను ఎన్నుకున్నారు. ఆయన ఆ పా ఆ ప్రాంతమా ఈ ప్రాంతమా అని చూడలేదు జనాలు ఇక్కడ. ఆయన మంచి చేశాడు కాబట్టి రెండు సార్లు మూడు సార్లు ఆయన ఇక్కడ గెలుచుకున్నారు అంతే.
ఇప్పుడు ఎందుకంటే BRS పార్టీ తరఫు నుంచే వాళ్ళు పోటీ చేయాలి ఎప్పుడు నుంచి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు BRS పార్టీ గెలుస్తుంది అంటారు
నేను అనుకోవట్లేదు. ఎందుకంటారంటే గోపీనాథ్ ఉన్నంత వరకు అది ఒక వేరే ఉంటుంది. ఎవరైనా సరే ఇప్పుడు ఒక పెద్ద ఆయన ఉన్నప్పుడు అది వేరే ఉంటుంది.
ఒక లీడరు.
ఇప్పుడు మారారు కాబట్టి అసలు ఎలా చేస్తారు, వీళ్ళకి అనుభవం ఉందా? ఇక్కడ ఏంటారంటే ఆయనకు అనుభవం ఉంది, ఎప్పటి నుంచో ఇక్కడ చాలామంది ఇచ్చేస్తున్నారు ఆ పార్టీ కార్యక్రమాలు కూడా Congress తరపు నుంచి చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కొత్తగా అసలు వాళ్ళకి అభి ఇప్పటివరకు ఏ ఎలక్షన్స్ ఫేస్ చేయలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు. ఇప్పుడు చేస్తే కొత్తగా వాళ్ళకి అంత ఇది ఉందా, చేయగలరా? ఇంకేందంటారంటే ఎదుటోళ్ళను కూడా తట్టుకుని మాట్లాడేటంత ఇది కూడా ఉండాలి మనకు.
మరి Congress పార్టీ అధికారంలో ఉంది కదా, పార్టీ నుంచి నిలబడిన వాళ్ళు గెలుస్తారని అనుకోవట్లేదా మీరు?
అది ప్రజల అభిప్రాయము. ఏందంటారంటే మనం చూసి కూడా ఏందంటారంటే కొంచెం ఆయన చనిపోయాడు కాబట్టి వాళ్ళ భార్యని సెంటిమెంట్గా పెట్టడం కాకుండా మంచి వ్యక్తిని పెట్టుకుంటే మంచిది.
రాజకీయాల అనుభవం.
రాజకీయాల అనుభవం ఉన్న వాళ్ళని పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు ఏంటంటారంటే సెంటిమెంటల్గా వాళ్ళు కాబట్టి అలా అనుకుంటే కొంతమంది వేసి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఆమెకి ఏం అనుభవం ఉంది, ఎలా మాట్లాడగలరు, ఇంతకుముందు ఏం చేయలేదు కదా అని ఇది కూడా ఉండొచ్చు.
కానీ ఒక నాయకుడి అనుభవం అనేది ప్రజల నుంచి రావాలి. ఎందుకంటే ప్రజా సమస్యలను బాగా తెలిసి సమస్యల సాల్వ్కి అనుక్షణము ప్రయత్నం చేసే వారినే ప్రజలు కోరుకుంటారు.
కరెక్ట్,
మరి అట్లాంటప్పుడు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళని అనే ఎన్నుకోవడం అనేది అది ఎంతవరకు?
అది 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 కరెక్ట్ అదే అనుకుంటున్నాను నేను. ఎందుకంటారంటే అలా ఆమెకి ఇంతవరకు ఏ- ఏ అనుభవం లేదు. ఇంతకుముందు కూడా జస్ట్ ఆమె ఉండొచ్చు కానీ డైరెక్ట్ బయట ఎలక్షన్స్లో ఎప్పుడు ఫేస్ చేసినా అది దాఖలాలు అయితే లేవు. ఫస్ట్ నిలబడుతుంది, చూద్దాం ఎలా అవుతుందో.
కానీ మీరు రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటుందని అంటున్నారు. మరి బీజేపీ కా తెలంగాణలో లేనట్టేనా?
బీజేపీ అనేది అంటే ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఇంకా అంత ఇది లేదు. ఇంకా రాజాసింగ్ గొడవలు అవి నడుస్తూనే ఉన్నాయి. ఇంకా మొన్న ఆయన కొత్త ఆయన తీసుకున్నారు. ఇవన్నీ ఏంటంటారంటే ఇంకా గట్టిగా లేదు ఇక్కడ బీజేపీ అనేది, ఇంకా గట్టి పోటీ లేదు. ఉన్నది ఇది ఉన్నది కానీ ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అంత గట్టి పోటీ ఇచ్చే పరిస్థితి దానికి లేదు.
ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నిక
ఉండొచ్చు, రాష్ట్రంలో ఉండొచ్చు కొంచెం, కానీ
ఇప్పుడు ఎందుకంటే మనకు సెప్టెంబర్ సెవెంటీన్ అధికారికంగా చేయాలని చెప్పేసి గత రెండు సంవత్సరాల నుంచి కూడా, ఇది రెండో సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరాల నుంచి కూడా చేస్తాం చేస్తామని చెప్పేసి ఫస్ట్ బీజేపీ చేసింది. అసలు ఎందుకు జరపాలి ఇక్కడ సెప్టెంబర్ సెవెంటీన్ అనేది?
అది నాకు అంత ఐడియా లేదు యాక్చువల్లీ సెప్టెంబర్ అనేది. కాకపోతే ఈ ఎలక్షన్స్ వరకు అయితే ఇక్కడ బీజేపీ అది BRS మన Congress వరకు అయితే గట్టి పోటీ ఇస్తుందని నా అభిప్రాయం.
Thank you అన్న. ఇప్పుడు ఎందుకంటే Maganti Gopinath చాలా మంచి చేసినారు అంటున్నారు. మరి ఇప్పుడు
చేసాను. మళ్ళీ ఇప్పుడు సానుభూతి ఆమెదే వస్తుంది, ఎట్లయినా ఆమెదే వస్తుంది. ఆమె సానుభూతి కాబట్టి కంపల్సరీ ఆమె పడతాయి ఓట్లు. నువ్వు అన్నా అనుకున్నా పడతాయి, కంపల్సరీ పడతాయి.
Maganti Gopinath భార్యకే వేస్తారు.
పడతాయి పడతాయి కంపల్సరీ పడుతుంది. ఆమె ఏం సానుభూతి ఉంది కాబట్టి ఎట్లయినా చనిపోయిన ఐదేళ్ళు అయితే వేరు ముంచారు కదా, ఇప్పుడు ఇప్పుడే కదా కంపల్సరీ పడతాయి ఆమెకు.
కానీ మరి ఇప్పుడు BRS ఎవరు నమ్ముతలేరు కదా, ఆమెనేమో ఆ పార్టీ కదా, Congress పార్టీనే అక్కడ వాళ్ళకే ఇస్తామని అంటున్నారు. అది ఎంత
ఇస్తారు ఎవరికి?
Congress పార్టీకి.
Congress పార్టీలు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు మూ మూడు పార్టీల మధ్య పోటీ ఉంటుంది కదా.
ఎట్లా మూడు పార్టీలు ఉన్నా సానుభూతి ఎట్లయినా ఓట్లు పడతాయి అమ్మ, మాకు కంపల్సరీ పడతాయి.
కేసీఆర్ని నమ్ముతలేరు, గాలని ఎట్లా నమ్ముతారండి?
ఇక నమ్మకపోయినా కానీ సానుభూతితోనే పడాలి కదా, ఓట్లు పడాలి కదా ఆమెకు, అంతే కదా,
సానుభూతే గెలిపిస్తుంది ఇక
అంతే. సాను
బీజేపీ.
లేదు, Congress లేదు, ఏది లేదు.
ఏ ఏం సానుభూతి ఒకసారి చూస్తారు, చేయలేదు. అప్పుడు జనార్దన్ రెడ్డి పోతే ఏం చేసిండు? రెండు మాటలు సానుభూతితోనే చేస్తే, ఆహా ఆయన విష్ణువర్ధన్కి వేయలే అప్పుడు.
Maganti Gopinath విష్ణువర్ధన్ అలా కొడుకు.
రెండు మాటలు వేసి ఈసారి ఇప్పుడు కావాలని కొట్లాడుతుండు, వస్తుందా అది? ఇయ్యరు ఆయనకి, ఇయ్యరు, ఎట్లయినా ఇయ్యరు. ఎందుకని ఆయన కొత్తగా పోయిండు కదా ఇప్పుడు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ లా Kavitha పోటీ చేస్తా అంటుంది, కేసీఆర్ బిడ్డే.
చేస్తుంది, ఏం చేస్తున్నా అవన్నీ మాటలమ్మా వేస్తుంది.
ఆమెను ఎవరు నమ్మరంటవా? కేసీఆర్ ని నమ్మిరు, కేసీఆర్ బిడ్డని ఏం నమ్మరు?
ఎవరు నమ్మరు కేసీఆర్ నమ్మరు. ఇప్పుడు ఆయన ఆమెను ఎట్లా నమ్ముతారు? ఆమెను కూడా నమ్మరు.
మరి Maganti Gopinath భార్య కూడా కేసీఆర్ తరపు నుంచే పోటీ చేస్తారు కదా.
చేస్తే వాళ్ళు ఇస్తారు సానుభూతి ఉన్నట్టు. ఇవాళ ఈసారి ఇవ్వకపోతే కష్టం కదా
అసలు Congress పాలన మంచిగా ఉందా?
అమ్మ.
Congress పాలన
మంచిగానే ఉంది, నడుస్తుంది. మరి పైసలన్నీ మొత్తం వాడకదినాక ఉన్నాడుతో నడుపుతున్నారు. మరి ఏం చేస్తారు వాళ్ళు? ఎంత ఎంత కష్టపడుతున్నారు వాళ్ళు?
అవును,
చూ చూస్తలేరా మీరు? చూస్తలేరా
అందుకే Congress వాళ్ళకి గెలుస్తారని అంటున్నారు.
అంటారు, కానీ చెప్పలేము. సానుభూతి పరంగా గెలవచ్చు ఆమె.
पार्टी जो सो कौन सा बोले वो नहीं आता। अब फिर लोग सेंटर सीट पे कौन है भाई? रेवंत रेड्डी साहब है। अब Congress का चाहता अब आया, अब वो Maganti Gopinath साहब के वाइफ सीट से ठहर रहे। अब उन्होंने क्या है बोले तो Maganti Gopinath साहब काम अच्छा करे नहीं बोल के नहीं। अब उनके बीवी भी आ सकते। अब अजहरुद्दीन साहब थे, अब उनको मेयर का दे दिए, उधर का दे दिए, उधर चले गए। अब कौन कौन है? अब नवीन को देते सरकार, नवीन यादव को। अब ये Maganti Gopinath आए तो होप है Maganti Gopinath.
బీజేపీ నుంచి ఎవరు ఉన్నారా?
బీజేపీ ఏం నాకు తెలియదమ్మా దాని గురించి.
ఏమమ్మా, ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళది వాళ్ళు కడుపు నింపుకుంటారు. ఎవరికి ఏం గరీబులకి ఏం చేస్తారు? తెచ్చినప్పుడు ఓట్లు వచ్చినప్పుడే ఓట్లు ఓట్లు అంటారు. ఇక వీళ్ళు ఓటు వేసేటోళ్ళు కూడా ఏమన్నా తింటారు, తాగుతారు, ఓట్లు వేస్తారు పెరిగా.
ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తున్నాయి కదా, Maganti Gopinath చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్ వస్తున్నాయి.
ఆమా.
బై ఎలక్షన్ లో మరి Kavitha నిలబడుతుంటుంది, బీజేపీ వాళ్ళు పెద్ద గట్టి వాళ్ళనే పెడతా అంటున్నారు, Congress వాళ్ళని కూడా మేము మళ్ళీ Danam Nagender అంటున్నారు, ఏదైతే కొంత రామ రామ్మోహన్ రెడ్డి అంటున్నారు, చాలా మంది అని అంటున్నారు. అసలు ఎవరు బొంతు రామ్మోహన్ కూడా అడుగుతున్నాడు, ఎవరు నిలబడితే గెలిచే అవకాశం ఉంది?
బొంతు రామ్మోహనా? అదే అదే ఏమమ్మా, అందరు గెలవాలని నిలబడతారు. ఇక పబ్లిక్ దగ్గర ఉంది. ఇంతకు ముందు కూడా Congress రాదు రాదు అన్నారు, రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.
అవును,
ఇక ఎవరు బస్తీలో ఎమ్మెల్యేలు బాగున్నారని పబ్లిక్ చూసి ఓటేస్తారమ్మా. వాళ్ళు రావాలి వీళ్ళు రావాలంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు సపోజ్ Congress అనుకోండి, మాది టీఆర్ఎస్ అనుకోండి, మా పార్టీ వస్తే బాగుంటుంది అంటాం. మన ఓటు ఒక్క ఓటుతో గెలుస్తుందమ్మా? గెలవదు కదా.
ఇప్పుడు BRS నుంచి గెలిచి నిలబడే వాళ్ళు గెలుస్తారంటావా?
నే గెలవాలి గెలవాలనే నిలబడుతున్నారమ్మా ఇక పబ్లిక్ దగ్గర.
ఎందుకంటే బిఆర్ కానీ Kavitha నేనే గెలుస్తా అంటుంది,
నేను గెలుస్తా అన్నోళ్ళు గెలుస్తారమ్మా?
కేసీఆర్ బిడ్డ.
కదా, ఎందుకు గెలవదు?
గెలుస్తా అంటుంది కానీ ఇప్పుడు కొత్తగా కదా పార్టీ మారింది, పబ్లిక్ రావాలి, పని చూడాలి. ఎందుకు పార్టీ మారిందో అని తెలవాలి కదా. మాట తండ్రి దగ్గర ఉంది, బాగానే ఉంది, అంత మంచిదే. కానీ ఎందుకు పార్టీ మారిందో అర్థం కావాలంటే కొన్ని సంవత్సరాలకు పోవాలమ్మా. ఇక ఇప్పుడు ఈ ఈ కాలంలో ఏమైందంటే ఇప్పుడు ఈ ఫ్యూచర్లో కొడుకులు పైసలు ఇస్తే ఓట్లు వేస్తారు, నీతి నిజాయితీ చూస్తలేరమ్మా. మనకేం చేస్తుంది, ఆ ఏదో దాడుతున్నాము అంటే ఆ మట్టిలో రాయబెట్టి కా వెళ్ళిపోతున్నాం అన్నట్లా చేస్తారు పబ్లిక్. పబ్లిక్ ఎట్లా ఉందంటే ఇప్పుడు అమ్మా డబ్బు
ఇప్పుడు మొత్తము ఎలక్షన్ల గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఎలక్షన్లు ఏమమ్మా అందరిని గెలవాలని నిలబడుతున్నారు ఇక.
ప్రజాసేవ చేసేటోళ్ళే లేరంటారు, ఓట్ల మాత్రం మాత్రమే లీడర్లు.
తినేటోళ్ళే తింటున్నాడు, కడప ఇల్లు నింపుకున్నట్టు నింపుకుంటున్నాడు అమ్మ. గరీబానికి సహజం లైన్లో నిలబడి పొద్దున్న దాకా వానికి ఏమో ఇంత కోటర్ ఇప్పించి ఒక ఐదు వందల లోటు ఓటుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు అంతే. ఇక గెలిచినప్పుడు వాడొస్తే బాగుండే వీడొస్తే బాగుండే అంటున్నామే కానీ ఎవడొస్తే అంతే ఉందమ్మా.
ఒకవేళ సామాన్యులు నిలబడితే ఓట్లు వేస్తారంటారా జనాలు?
సామాన్యులు నిలబడితే ఏ రమ్మ ఓట్లు మంది ఎట్లా వేస్తారు? ఇప్పుడు రేపు డబ్బు కావాలి, డబ్బు ఉంటేనే అంత, డబ్బు లేకుంటే ఒట్టిగా ఎవరు. ఇప్పుడు మన అభిమానం ఉంది, మన అభిమానం మీకు చెప్పలేము కదా.
నిజంగా కేసీఆర్ చాలా బాగా చేసిండు, కేసీఆర్ నుంచి ఎవరు నిలబడ్డా మేము కేసీఆర్ని గెలిపిస్తామని.
కేసీఆర్ చేసిండు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు చేసిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిర్రు, వాళ్ళు మంచి వాళ్ళు, ఇందిరాగాంధీ చేసింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ దోచుకున్న వాళ్ళు అమ్మ, దొంగలే, అంతా అమ్మేసిర్రు. ఏముందని
రేవంత్ రెడ్డి కూడా అంతేనా?
అంటే చెప్ చెప్పొద్దమ్మా, పేర్లు ఎందుకు మనకు అవసరమా?
అవును,
ఎవరు రాజకీయంలో బాగా చేస్తారో వాళ్ళు ఆటోమేటిక్గా గెలుస్తారమ్మా. పబ్లిక్ మీద డిపెండ్ ఉంది. ఎవరైనా రావాలి, ప్రజాసేవ చేసేటోళ్ళు రావాలి.
చెప్పండి.
ప్రజాసేవ చేసేటోళ్ళు రావాలి. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, పార్టీ ఐదు రోజు ఐదు సంవత్సరాలు ఉంటుందమ్మా, మన ఓటు సచ్చేదాకా ఉంటుంది. అట్లా ఏం లేదు, అంతా ఏదైనా రావాలి, ప్రజలు ఎన్నుకునే వాళ్ళు రావాలి. కొందరు అదే అంటారు ఇదే అంటారు. మొన్న ఇప్పుడు హైదరాబాద్ తీసినప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టిర్రు. అన్ని పెద్దలు ఉన్నాయమ్మా, చిన్నోళ్ళు ఎవరు ఉన్నాయి జాగాలు అవి?
అవును,
ముందు వాళ్ళు పెట్టిర్రు, వెనక మనకు పెట్టిర్రు అంతే. అంటే మాట కబ్జా చేసినాయి అయిపోతాయి.
కబ్జా.
ఆయనే మంచి ఖరాబ్ చేసిండని ఎవరు మేము అనవద్దు, కానీ ఆయన మంచిగా చేసిండు రేవంత్ రెడ్డి కూడా. అట్లా ఉందమ్మా. ఎవరైనా చేసినా ప్రజల్ని మంచిగా చూసుకునే వాళ్ళు రావాలి, బస్తీ మంచిగా చూసుకునే వాళ్ళు రావాలి, బస్తీలో నీళ్ళు వస్తే ఇది లేరు అమ్మ. గెలిచినప్పుడు అయిపోయింది అనమాట, నువ్వెవడో నేవడో.